హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న బుధవారం కదా. సో ఇంకా పొద్దున్నే లేచి ఇక్కడైతే స్టవ్ మీద పాలు పెట్టుకున్నానండి ఫస్ట్ అయితే. ఇంకా దాంట్లో నుంచి వెన్న మొత్తం తీసుకున్నానండి. తీసుకొని అయితే ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇంకొక సైడ్ ఏమో నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ కాగానే ఇంకా గ్లాస్లోకి అయితే పోసుకుంటున్నాను మా హస్బెండ్కి ఇంకా నాకు. మా హస్బెండ్ అయితే ఇంకా నేను పౌడర్ వేసుకుంటాను కదండి రోజు, అయితే అది వేయాలా అని అడిగితే ఫస్ట్ వద్దన్నారు. ఇంకా తర్వాత కొంచెం నాకు కూడా వేయంటే ఇంకా వేసానండి. ఇంకొక సైడ్ ఏమో మళ్ళీ అదే స్టవ్ మీద అయితే వాటర్ పెట్టాను. బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరిగిద్దామనేసి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా కొన్ని పాలు తాగుతాడు, అవి అలానే ఉంటాయి. ఇంకా నైట్ దాన్ని మరగబెట్టే ఓపిక లేక అక్కడనే పెట్టేస్తానండి. రోజు పొద్దున్నే మరగబెడతాను. ఇంక ఇక్కడైతే నైట్ పెసరట్టు కోసం అయితే పెసలు నానబెట్టాను. ఇంకా అవైతే మిక్సీకి వేసుకుంటున్నాను. ఇంకా చట్నీ కోసం పల్లీలు కూడా వేయించుకోవాలండి. ఫస్ట్ అయితే ఇంక ఇది మిక్సీకి వేసుకుందాం అనేసి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కరెంట్ పోతే ఇబ్బంది అవుతుంది. చట్నీ లేకున్నా కానీ నార్మల్గా టమాటా చట్నీ లేదా మామిడికాయ చట్నీతో అయితే తినొచ్చు. సో ఇదైతే పట్టుకుందాం అనేసి దీంట్లోకి అయితే ఒక అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అవన్నీ వేసి అయితే మిక్సీకి పట్టుకున్నానండి. చూసారు కదా, ఇంకా మెత్తగా పట్టుకోవాలి బాగా. సో ఇంకా అదైతే పట్టుకొని ఇంకా గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఈరోజు అయితే మొన్న పోచమ్మ తల్లికి అయితే బోనం చేసాం కానీ కోడిని కోయలేదండి. సండే మేము తినమనేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు కోడిని కోసుకొద్దాం టెంపుల్కి వెళ్ళనేసి అన్నారండి. ఇంకా నేనైతే ఏం వెళ్ళాను కానీ మా హస్బెండ్ వెళ్ళి అయితే కోడిని కట్ చేయించుకొని వస్తారండి దేవుడి దగ్గర అయితే. ఇంక ఇక్కడైతే ఇందాక పెసరట్టు కోసం మిక్సీ పట్టుకున్నాను కదండి, అదంతా గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇంకా గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి ఇందులో. తర్వాత అయితే కొన్ని పల్లీలు, కొంచెం కొబ్బరి అయితే వేసాను. ఇంకా ఎలా చేసినా కానీ ఈరోజు అయితే చట్నీ ఎందుకో టేస్ట్ అంత బాగా రాలేదండి. ఇంకా మా హస్బెండ్కి అయితే అసలు నచ్చలేదు చట్నీ అయితే. ఇంక ఇక్కడ కొంచెం ఒక పచ్చిమిర్చి ఎండుమిర్చి ముక్క ఉంటే అది కూడా వేసాను. వేసి అయితే ఇక్కడ పల్లీలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా చట్నీలో ఏమైందో తెలియదు కానీ టేస్ట్ ఏమో అంత బాగా వచ్చినట్టు అనిపించలేదు నాకైతే. వేసేవన్నీ వేసాను కానీ టేస్ట్ అయితే మామూలుగానే వచ్చిందండి. ఇంక ఇవన్నీ అయితే వేయించుకున్నాను. వేయించుకొని మిక్సీ జార్ గిన్నె ఉంటుంది కదా, ఇదైతే ఇందాక పెసరట్టు కోసం పిండి పట్టాను కదా, నార్మల్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ దీంట్లోనే చట్నీ చేసుకోవచ్చు అనేసి. ఇంకొక సైడ్ అయితే రైస్ కడుగుతున్నాను. ఓన్లీ పాప మందమే అండి రైస్ అయితే, అందుకనేసి కొన్నే కడుగుతున్నాను. ఇంక ఈ రైస్ కడిగే లోపు అయితే ఇవి ఫ్రై అయిపోయాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఆఫ్ చేసి వీటిని అయితే దాంట్లో కొంచెం వెల్లుల్లి సాల్ట్ వేసి అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా పట్టుకొని పక్కకైతే పెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ మీద అయితే మళ్ళీ ఒక సైడ్ రైస్ పెట్టుకున్నాను, ఇంకొక సైడ్ అయితే పెసరట్టు వేసుకుందాం అనేసి పెసరట్టులోకి అయితే ఆనియన్ కట్ చేస్తున్నానండి. నార్మల్ పెసరట్టు కంటే ఇట్లా ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. సో అందుకనేసి ఇంకా ఆనియన్ పైదేమో మన దోశ ప్యాన్ తుడవడానికి యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టుకున్నానండి.
ఇక్కడ ఆనియన్ అయితే చాలా చిన్నగా చాప్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆ పెసరట్టు పైన వేసుకుంటే చిన్నగా ఉంటేనే బాగుంటుందండి, కొంచెం ఉడికినట్టు అవుతుంది. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే పచ్చి పచ్చిగా అనిపిస్తాయండి. సో అందుకనేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాకైతే స్టవ్ ఆన్ చేసుకున్నానండి ప్యాన్ పెట్టుకొని. ఇంకా తర్వాత ప్యాన్ మీద అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్క ఉంది కదా, ఇంకా ఆనియన్ ముక్కతో అయితే మంచిగా రుద్దాను. ఇంకా రుద్ది పెసరట్టు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం చిన్నగా వేసాను, ఎలా వస్తుందో ఏమో అనేసి అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒకటే గంట పిండి తీసుకున్నాను, చిన్నగానే వేసాను కానీ అది మళ్ళీ ప్యాన్ వెడల్పు అయిపోయిందండి. ఇంకా దానిపైన కొంచెం ఆయిల్ వేసి పైనుంచి అయితే ఇందాక సన్నగా కట్ చేసిన ఆనియన్ ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా పెసరట్టును అయితే ఇలా కాల్చుకున్నానండి. ఫస్ట్ అయితే మామూలుగా వచ్చింది, ఇంకా అదైతే మా హస్బెండ్కి తీసుకెళ్ళిద్దామనేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకొకటి కూడా వేస్తున్నానండి. మా హస్బెండ్ ఏంటంటే చాలా ఫాస్ట్గా తినేస్తారండి, ఒక 1 మినిట్ కూడా పట్టదు ఒకటి తినడానికి. ఒకటి తీసుకెళ్ళి ఇచ్చాను అనుకో, ఇంకొకటి కాలేలోపు వెయిట్ చేస్తూ ఉంటారు. సో అందుకనేసి రెండు అయ్యాక ఒకేసారి తీసుకెళ్ళిద్దామనేసి ఇంకా పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ ఇంకొక పెసరట్టు కూడా అయింది. చట్నీ అయితే వేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. తర్వాత ఇక్కడైతే పాప కోసం వేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ తింటూ ఉంటే పాప అడుగుతూనే ఉంటుందండి, నాకొద్దా నాకొద్దా అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏమో తినిపిస్తారా అంటే వద్దులే మళ్ళీ నాకు మమ్మీ తెస్తుంది అనేసి చెప్తూ ఉంది. ఇంక ఇదైతే తన కోసం రెండు సైడ్లు కాలుస్తానండి. ఇలా రెండు సైడ్లు అయితే కాల్చేసి ఇంకా ప్లేట్లో పెట్టేసి పాపకైతే ఇచ్చేసానండి. ఇచ్చాకైతే ఇంకా పాపకి ఈరోజు కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి ఒక్కటే ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి. ఇంక ఈ ఆనియన్ కర్రీ అయితే తనకి ఎక్కువ నచ్చదండి, ఆనియన్సే తినదు. కానీ ఇంట్లో ఏం లేవు, తన కోసం ఇన్స్టెంట్గా చేద్దామంటే ఇంకా ఫస్ట్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్ ఇంకా అసలే తింటుందో తినదో అని భయం వేసి ఈ ఆనియన్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మా కోసం ఎలాగో చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇంకా ఓన్లీ పాప బాక్స్లోకి అనేసి ఆఫ్టర్నూన్ టైంలో బాక్స్ ప్రిపేర్ చేసి పంపిద్దాం అనుకున్నా కానీ చికెన్ కర్రీ స్కూల్కి ఎందుకో పంపించబుద్ధి కాదండి నాకు. పిల్లలందరూ చూస్తారు కదా ఒక్కరు తింటుంటే, సో అందుకనేసి ఎందుకులే ఇంటి దగ్గరే తింటుంది అనేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆయిల్లో అయితే ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా అవి ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని అయితే తర్వాత ఎగ్ వేసుకున్నానండి. ఇంకా మూత పెట్టుకొని సిమ్లోనే ఎగ్ అంతా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత పైనుంచి కొంచెం ధనియాల పొడి కొంచెం కారం అయితే వేసుకున్నాను. సాల్ట్ ఏమో ఇందాక ఆనియన్స్లోనే వేసానండి. ఇంకా అవి వేసుకొని ఇంకొక సైడ్కి అయితే తిప్పుకున్నాను. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చాలా సింపుల్గా అయిందండి కర్రీ అయితే, ఎక్కువ ప్రాసెస్ లేకుండా కొంచెం మామూలుగా తిన్నదండి పాప అయితే. సగం అన్నం అయితే ఇంటికి మిగుల్చుకొని వచ్చేసింది. ఇక్కడైతే పాపను రెడీ చేశాకైతే బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. చూసారు కదా ఇందాక ప్రిపేర్ చేసిన ఆనియన్ ఎగ్ కర్రీ అలాగే అన్నం. నిన్ననైతే మా హస్బెండ్ పాప కోసం స్నాక్స్ తీసుకొచ్చాడండి. గులాబీ పువ్వులు గులాబీ గుత్తులు అంటారు కదా వీటినైతే. మా పాపకైతే చాలా ఇష్టం అండి. ఇవైతే నిన్న స్కూల్ నుంచి రాగానే ఫుల్గా తినేసింది. సో తనకి ఇష్టమని స్నాక్స్లోకి ఈరోజు అవే పెట్టాను.
ఐరా స్కూల్ పోతున్నావా?
ఈ మీ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఏమంటారు? ఎడతాలా? ఎందుకు? నువ్వు ఒక్కదాన్ని గుడ్డు, నువ్వు ఎడతలేవా? ఎడతలేవా? ఈ మూతి తిప్పు, మూతి తిప్పు. ఇంకో ఇటు ఐరా, నాన్న వస్తాడు కానీ మూతి తిప్పు. తమ్ముని రా వండేస్తున్నాడు కానీ తిప్పు.
ఇంకా మా పాప అయితే కొన్ని కొన్ని క్యూట్ క్యూట్గా మాట్లాడుతుందండి. సో ఇంకా వినిపిద్దామనేసి అయితే అలా మాట్లాడిపిస్తున్నాను తనతో అయితే. ఇంకా మూతి తిప్పంటే చూడండి ఎంత ముద్దుగా తిప్పుతుందో, నాకైతే భలే నచ్చిందండి. ఇంకా కొద్దిసేపు మాట్లాడించాకైతే మా హస్బెండ్ ఇంకా పాపను తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు టెంపుల్ దగ్గర అయితే కోడిని కట్ చేయించుకొని వచ్చారు. ఇంకా రాగానే నేనైతే ఆ కోడిని చికెన్ అయితే అక్కడే పెట్టేశానండి. ఫస్ట్ అయితే వీడియోలు ఎడిటింగ్ అవన్నీ చేసుకున్నాను. చేసుకున్నాకైతే ఇంకా కిచెన్లోకి వచ్చి ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. చికెన్ అయితే మంచిగా పసుపు కొంచెం ఉప్పు వేసి అయితే వాష్ చేశాను. దాంట్లో నుంచి అయితే కొంచెం చికెన్ ఏమో మెత్త మెత్తటి ఉంటుంది కదండి, బోన్లెస్ చికెన్. అదైతే కర్రీలో వేసినా ఇష్టంగా తినరు, ఇంకా పలావ్లో వేసినా తినరండి. వాటిని అయితే మా పాప మెయిన్గా నమిలి నమిలి ఉమ్ముతుందండి. సో ఇంకా దాన్ని పకోడీ చేద్దాం పాప కోసం అనేసి దాన్ని బోన్లెస్ దాన్ని అంతా ఒక దాంట్లోకి వేసుకున్నాను. ఇంకా కొంచెం లెగ్ పీస్లు అలాంటివి బోన్స్ ఉంటాయి కదా, అవేమో పలావ్ చేద్దామని ఇంకొక దాంట్లోకి వేసుకున్నాను. అయినా ఇంకా కొంచెం చికెన్ అయితే ఉందండి, దాన్నేమో చికెన్ చింతామణి కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పలావ్ చేద్దామనేసి దాంట్లోకి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే గరం మసాలా, పెరుగు అవే అండి. అవన్నీ వేసి కలిపి అయితే పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ ఇది చికెన్ పకోడీ కోసం అయితే ఈ చికెన్లోకి అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పెరుగు అండి, అంతే. ఇంక ఇవైతే కలిపి దీన్ని అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను దాన్ని అయితే ఈవినింగ్ పాప వచ్చే టైం వరకు చేస్తాను. ఇంక ఇక్కడైతే చికెన్ చింతామణి చేద్దామని స్టార్ట్ చేశానండి ప్రాసెస్ అయితే. ఇంకా ఆయిల్లో అయితే ఇవేంటి ఆనియన్ ఉంటాయి కదా, ఇంకా ఆనియన్ అయితే కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నానండి. యాక్చువల్లీ దీంట్లోకి సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, చిన్న చిన్నవి, ఇంకా అవి వేసుకుంటారు కానీ ఇంకా నా దగ్గర అవి లేవని ఆనియన్స్ ఉన్న ఆనియన్స్ని పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా ఆయిల్లోకి వేసుకొని తర్వాత అయితే దీంట్లోకి కరివేపాకు వేసుకున్నానండి. ఇదంతా ఫ్రై అయ్యాకైతే కొంచెం కల్లుప్పు వేసుకొని తర్వాత ఒక 10 వరకు ఎండుమిర్చి ఉంటాయి కదా, ఇంకా అవి నా కారానికి సరిపడా అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే కిచెన్ మొత్తం చికెన్ మయమే అయిపోయిందండి. సో ఎన్ని చికెన్ రెసిపీస్ అంటే చికెన్ పలావ్, చికెన్ పకోడీ, చికెన్ చింతామణి, 3 రెసిపీస్ అండి. ఇంకా ఇవన్నీ చేయడానికే నాకైతే ఒక 1 అవర్ కంటే ఎక్కువనే టైం పట్టిందండి.
సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నాను. వేసుకున్నాకైతే దీంట్లోకి ఇంకా పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో ఆ చికెన్ అంతా ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని సిమ్లోనే దీన్ని అయితే ఒక 20 మినిట్స్ వరకు అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉంటుంది. దీంట్లో అసలు మనం ఎలాంటి మసాలాలు ఏమి వేయమండి, ఓన్లీ ఆ ఎండుమిర్చి ఇంకా ఉప్పు అంతే, వాటితోటే మొత్తం ఫ్లేవర్ అంతా వస్తుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను ప్రిపేర్ చేస్తుంటేనే బాబు అయితే లేచాడండి. నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకున్నంతసేపు పడుకున్నాడు. ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళగానే వంట స్టార్ట్ చేయగానే లేచేసాడండి. ఇంకా బాబుని పక్కన పెట్టుకొని వంట అయితే చేసేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ పలావ్ కోసం అయితే స్టార్ట్ చేశానండి. ఈ రెసిపీ కూడా నేనైతే పెద్ద డీటెయిల్గా ఏం చెప్పట్లేదు మీకైతే, ఇంతకుముందు వీడియోస్లో కూడా అప్లోడ్ చేశానండి చికెన్ పలావు. దీంట్లో అయితే స్పైసెస్ చాలా నార్మల్గా వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా అనేసి. ఇంకా మాకేమో మళ్ళీ కలుపుకోవడానికి కర్రీ ఉంది కదండి, చికెన్ చింతామణి అని చెప్పాను కదా, సో ఆ కర్రీ ఎలాగూ ఉంది, ఇంకా అందుకనేసి మళ్ళీ సపరేట్గా దీంట్లో స్పైసెస్ ఎందుకనేసి ఎక్కువ అయితే వేయలేదు, పిల్లలు తినడానికి ఈజీగా ఉండేలా అయితే చేస్తున్నానండి. ఇంకా దీంట్లోకి అయితే మంచిగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీర అదంతా వేసుకున్నాకైతే ఒక 2 టమాటాలు వేసుకుంటున్నాను. ఇంకా టమాటాలు కూడా పిల్లలు తింటారు కదా, కొంచెం ఆ టమాటా పులుపు అనేది కూడా తగిలితే బాగుంటుంది అనేసి వేసుకున్నానండి. ఇంకో స్టవ్ మీదకి అయితే ఈ చికెన్ చింతామణి మొత్తం దగ్గర పడిందండి, గ్రేవీ లేకుండా ఇదైతే ఇంకా దగ్గర పడింది కదా అని పైనుంచి కొన్ని నీళ్ళు ఇట్లా చిలకరించుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే మళ్ళీ మూత పెట్టుకున్నాను. సిమ్లోనే ఉడికిస్తున్నానండి దాన్ని అయితే. అదైతే సూపర్ వచ్చిందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పలావ్లోకి దీంట్లో ఇవన్నీ ఫ్రై అయ్యాకైతే ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ అయితే వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నానండి. కలుపుకున్నాకైతే దీంట్లోకి ధనియాల పొడి, కారం అదంతా వేసుకొని ఇంకా మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని అయితే దీన్ని చికెన్ పీసులు ఒక 50% వరకు అయితే ఉడికించుకోవాలండి మంచిగా. ఇంకా కారం ఉప్పు అంతా చికెన్ పీసులకైతే అయితే పట్టేలా ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడైతే అంతా ఒకసారి కలుపుకున్నాను కదా, ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ ఈ చికెన్ చింతామణి చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. ఇంకా దీంట్లోకి అయితే కట్ చేసుకున్న పుదీనా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ వరకు అయితే ఉడికించుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. సూపర్ వచ్చిందండి ఇదైతే టేస్ట్. దీనికి సంబంధించిన ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను ఇంతకుముందు సరే, ఒకసారి ట్రై చేయండి. చికెన్ చింతామణి అయితే బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను కూడా ఫస్ట్ టైం అసలు ఏం దీంట్లో మసాలా లేవు ఏం లేవు కదా, కారం కూడా వేయట్లేదు కదా, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ బాగుందండి ట్రై చేశాకైతే. ఇంక ఇక్కడైతే చికెన్ కొంచెం ఉడికిపోగానే ఒక 1 అవర్ క్రితమే నానబెట్టుకున్నానండి బాస్మతి రైస్ అయితే. ఆ బాస్మతి రైస్ అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. చేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా తర్వాత 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి అయితే ఒక 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 1 అవర్ వరకు నానిపోయింది కదండి ఈ బాస్మతి రైస్. సో అందుకనేసి 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్లోనే ఒక విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయితే చికెన్ పలావ్ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా ఎక్కడ తగ్గినట్టు ఉండదండి, బాగుంటుంది. ఇంకా పైనుంచి అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నానండి, కొంచెం పొడి పొడిలాడుకుంటూ రావాలనేసి అయితే ఇక్కడ ఇవన్నీ వేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఇంకా ఈరోజు అయితే మేము కోడిని కోసామండి పోచమ్మ తల్లికి అయితే. మొన్న సండే అని కోసుకోలేదు. ఈరోజు అయితే ఇంకా మా హస్బెండ్ పొద్దున్నే గుడి దగ్గరికి వెళ్ళి కట్ చేపించుకొని వచ్చారు. పొద్దున్న నుండి కుకింగ్ ప్రాసెస్ అవుతుందండి. అంటే పొద్దున్నే పాప వెళ్ళాక కొంచెం పని ఉంటే కంప్లీట్ చేసుకొని వీడియోస్ ఎడిటింగ్ చేసుకున్నాను. అది కంప్లీట్ అయిపోయి చికెన్ అంతా వాష్ చేసుకొని ఇంకా కొన్ని చాప్ చేసుకునేటి చాప్ చేసుకునే లోపు బాబు లేచాడండి. ఇంకా బాబుని పట్టుకొని ఇక్కడ చికెన్ చింతామణి చేశాను. ఇదేమో చికెన్ పలావ్ అండి. కొంచెం చికెన్ పకోడీ చేద్దామనేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజు మొత్తం చికెన్ రెసిపీసే అండి. సో పాప అయితే ఏది ఇష్టంగా తింటుందో తెలియట్లేదు, అందుకనేసి 3 వెరైటీస్ అయితే చేసి పెట్టాను. ఇంకా పాప పేరు చెప్పుకొని మేము కూడా తినేస్తానులేండి, అది వేరే విషయం అనుకోండి. ఇంకా పొద్దున ఎప్పుడో వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి, అవి అయితే అప్పుడే పడేసుకున్నాయి. కానీ ఇంకా అవి ఎండేద్దామంటే పోయి పనే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది కుక్కర్ పెట్టాను, ఇది విజిల్ రావడానికి అయితే టైం పడుతుందండి. ఈ గ్యాప్లో నేను వెళ్ళైతే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ పైన ఎండేసి వస్తానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా మీరు పోచమ్మలు పెట్టుకున్నారా, కోని కోసుకున్నారా లేదా? ఇంకా ఇది లాస్ట్ వెనస్డే, ఒక సండేనే ఏమో ఉంది. సో మీరు చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. Okay friends,
ఇంక ఇక్కడైతే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దాం అనేసి. పొద్దున ఎప్పుడో వేసానండి బట్టలు అయితే, పాప వెళ్ళగానే వేసాను. అవైతే ఎప్పుడో పడేసుకున్నాయి. కానీ ఇంకా పొద్దునుండి వీడియో ఎడిటింగ్ తర్వాత కుకింగ్ మీద పడ్డానండి. ఇంక ఇప్పుడైతే చికెన్ చింతామణి అయిపోయింది, పలావ్ కూడా ఒక సైడ్ అవుతూ ఉంది కదా. ఇక ఈ గ్యాప్లో ఈ బట్టలు ఎండేద్దాం అనేసి అయితే పైకి వచ్చేసానండి. ఇంకా ఎండ ఫుల్గా కొడుతుంది, ఎప్పుడు ఎండేసినా ఒక 1 అవర్లో ఎండుతాయి కదా అనేసి ఎక్కువ టెన్షన్ లేకుండా అయితే నెమ్మదిగా వచ్చాను. ఎండ చూసారు కదా ఎలా కొడుతుందో. పైకి అయితే నేను చెప్పులు వేసుకొని రాలేదండి, కాళ్ళు అయితే సుర్రుమని కాలుతున్నాయి అసలు, అంత ఎండ కొడుతుంది. కొన్ని బట్టలు అయితే ఇంకా చిన్న చిన్న బాబు డ్రాయర్లు అలాంటివి అయితే ఇంకా కిందనే వేసానండి. కింద ఫుల్ వేడిగా ఉంది, తొందరగా ఎండుతాయి కదా అనేసి ఇంకా బట్టలన్నీ ఎండేసాకైతే కిందికి వచ్చేసానండి. ఇంక రాగానే ఇక్కడ చూసారు కదా పలావ్ అయితే ఒక విజిల్ వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 10 మినిట్స్ తర్వాత అయితే కుక్కర్ మూత ఓపెన్ చేశానండి. ఇంక ఎలా రెడీ అయిందో చూడండి, టేస్ట్ కూడా బాగా వచ్చిందండి చికెన్ పలావ్ అయితే. ఇంకా మా హస్బెండ్ లంచ్ టైం కూడా అయింది, ఇంకా పెట్టమనేసి అంటే ఇంకా తనకైతే పెడుతున్నానండి. ఇక్కడైతే పీసులు కూడా మంచిగా ఉడికాయండి, ఎక్కువ స్పైసెస్ అయితే పట్టలేదండి పీసులకైతే, పిల్లలు తినడానికి మంచిగా ఈజీగా ఉండేటట్టు అయితే ఉన్నాయి.
సో ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టించేసానండి. ఇంకా మా హస్బెండ్ తిన్నాకైతే నేను కూడా తిన్నానండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత అయితే బాబుని పడుకోబెట్టానండి. 3 అలా అవుతుంది. ఇంకా బాబు పడుకున్నాడు కదా అనేసి నెమ్మదిగా కిచెన్లోకి వచ్చేసానండి. వచ్చి అయితే స్టవ్ మీద 2 స్టవ్ల మీద పాలు అయితే పెట్టుకున్నానండి. పొద్దునేమో పాలు అయితే ఫుల్గా మరిగిపోయాయండి. నేనేమో వీడియో ఎడిటింగ్లో ఉన్నాను, పాలు స్టవ్ మీద పెట్టేసి మర్చిపోయానండి. కొంచెం ఎక్కువగా మరిగిపోయాయి. ఇప్పుడేమో 2 గిన్నెలలో పాలలో కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి ఇంకా వాటిని మంచిగా మరిగిద్దామనేసి అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంక ఇక్కడ బోళ్ళు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. ఫుల్గా బోళ్ళు పడ్డాయండి. ఇంకా తినగానే తోముదామంటే బాబు అయితే ఒకటే ఏడుపండి. ఇంకా బాబుతోటే ఉన్నాను. బాబుకు పెరుగన్నం అంతా తినిపించేసి ఇప్పుడైతే పడుకోబెట్టేశానండి. ఇంకా బాబు పడుకున్నాక ఈ పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ పనులన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తే అయితే నైట్ టైం దొరుకుతుందండి. లేదంటే నైట్ వరకు బోళ్ళని ఇలా పెట్టాను అనుకో నైట్ మళ్ళీ ఫుల్గా లేట్ అయిపోతుందండి. ఇంకా పడుకుంటే నిద్ర సరిపోవట్లేదు. సో అందుకనేసి ఇప్పుడే ఇంకా బాబు పడుకున్నప్పుడు కొంచెం సేపు కూడా కూర్చోకుండా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ బోళ్ళన్నీ తోమేశాను కానీ మళ్ళీ నైట్కి ఫుల్ బోళ్ళు పడతాయండి. ఇంకా పలావ్ చేసిన కుక్కర్ ఉంది, అలాగే కర్రీ చేశాను కదా అది, ఇంకా నైట్ డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఇంకా అవన్నీ ఉంటాయి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇవి అలానే ఉంచితే అవి ఇవి ఎక్కువ అయిపోతాయి అనేసి ఫస్ట్ అయితే ఇవి తోమేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ నైట్ ఆ బోళ్ళన్నీ తోముకోవాలండి. ఇంకా చూసారు కదా ఎన్ని బోళ్ళు అయ్యాయో, ఈ బోళ్ళన్నీ తోమేశానండి. ఇంక ఇప్పుడైతే కడగడం స్టార్ట్ చేస్తాను. బోళ్ళన్నీ కడిగి ఇక్కడే బల్ల మీద అయితే అంటే ఈ కౌంటర్ టాప్ మీదే పెట్టుకున్నానండి. తర్వాత అయితే అన్నీ తీసేసి ఇంకా ఆ బోళ్ళ స్టాండ్లోకి అయితే వేసుకుంటాను. మా బాబు పడుకున్నాడు కాబట్టి బోళ్ళ స్టాండ్లో కొన్ని బోళ్ళు ఉన్నాయి, అవి సర్దుదామన్నా కానీ భయం వేస్తుందండి. చిన్న సౌండ్ లేచినా చిన్న సౌండ్ చేసినా తొందరగా లేస్తాడండి. ఇంకా తను లేస్తే మళ్ళీ ఒక్క పని కూడా అవ్వదు. సో అందుకనేసి ఇంకా నెమ్మదిగా ఇవన్నీ కడిగి ఇక్కడే పెట్టుకుంటున్నాను. ఇంకా బోళ్ళ స్టాండ్లో ఉన్న బోళ్ళు కూడా ఏం సర్దలేదండి. ఇంకా ఈ బోళ్ళన్నీ కొంచెం చికెన్ చికెన్ స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది అండి నాకైతే. నాన్ వెజ్ చేసినప్పుడు అయితే ఒకటికి 2 సార్లు ఇంకా స్మెల్ చూస్తూ కడుగుతూ ఉంటాను బోళ్ళను. సో అందుకనేసి కొంచెం విమ్ లిక్విడ్ వేసి బోళ్ళన్నీ తోమేసానండి. సో ఇంక ఇప్పుడైతే మంచిగా విమ్ స్మెల్ వస్తుందండి, లెమన్ స్మెల్ లాగైతే వస్తుంది. సో నాన్ వెజ్ కర్రీస్ అయినప్పుడు అయితే ఖచ్చితంగా ఆ విమ్ లిక్విడ్ వేసే బోళ్ళు అయితే తోముతానండి. నార్మల్గా అయితే రోజు ఆ సోప్తో తోమినా కానీ మెయిన్గా ఫిష్ కర్రీ, చికెన్ కర్రీ అప్పుడైతే ఖచ్చితంగా తోముతాను. లేదంటే ఇంకా నేను నాకెందుకో నా ముక్కు తీరో ఏమో కానీ నాకు ఆ స్మెల్ వచ్చినట్టే అనిపిస్తూ ఉంటుందండి. మా హస్బెండ్ ఏమో నాకైతే ఏ స్మెల్ రావట్లేదు బాగానే ఉంది అనేసి అంటారు, కానీ నాకెందుకో స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇంకా మా హస్బెండ్ దానికి నువ్వు పోయిన జన్మలో పోలీస్ కుక్కవేమో అందుకే నీకు స్మెల్ బాగా వస్తుంది అనేసి అంటూ ఉంటారండి.
ఇంక ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమేశానండి. ఇంకా తోమి అయితే హాల్లోకి వచ్చాను. బొమ్మలు చూసారు కదా, ఇంకా మా బాబు అయితే ఆ రెండు బుట్టలు కిందేసి ఇంకా అవన్నీ ఆ సెల్ఫ్ ఉంది కదా, ఆ సెల్ఫ్లోకి ఎక్కి కూర్చుంటున్నాడండి. వద్దంటేనేమో ఒకటే ఏడుపు. సో కొద్దిసేపు అయితే అటు ఇటు చికాకు చేశాడండి పడుకునే ముందు అయితే. ఇంకా బొమ్మలన్నీ ఏం కిందేయలే కానీ ఆ సెల్ఫ్లో ఎక్కి కూర్చుంటా అని ఇంకా అల్లరి. సో ఇంక ఇప్పుడైతే అవన్నీ సెల్ఫ్లో పెట్టేశానండి. పెట్టయితే ఇంకా ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. కొత్త చీపురు కట్ట తీసానండి. ఇంట్లో డస్ట్ కంటే ఆ చీపురు కట్ట డస్టే ఎక్కువ ఉంటుంది. సో ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది. నేను ఎంత మంచిగా ఊడ్చినా కానీ గాలికి కొట్టుకొని పోతుందండి. ఇంకా అదే ఎక్కువైపోయింది ఈరోజు అయితే. ఇంకా కిచెన్ మొత్తం ఊడ్చేసాను. తర్వాత అయితే ఇంకా హాల్ ఊడుస్తున్నానండి. నెమ్మది నెమ్మదిగా సౌండ్ కాకుండా అయితే ఊడుస్తున్నాను. చిన్న సౌండ్ వచ్చినా అయితే బాబు టక్కున లేచి కూర్చుంటాడండి. ఇంకా అందుకనేసి మా పాప అయితే అలా కాదండి, పడుకున్నదంటే ఇంకా మంచిగా ఎట్లా అంటే ఒక 2-3 గంటలు మంచిగా స్లీప్ వేస్తుందండి. ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కానీ పట్టించుకోదు. మా బాబేమో అలా కాదండి, చీమ చిటుక్కుమన్నా లేస్తాడు. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే చూసారు కదా ఈ డస్ట్ ఎలా వచ్చిందో. ఇంకా ఇంట్లో మేము వేసిన డస్ట్ కంటే ఆ చీపురు కట్ట డస్టే సగం కంటే ఎక్కువ ఉందండి. నార్మల్గా అయితే సాయంత్రం ఊడ్చిన పాసి బయటకైతే ఎత్తి పడబోయానండి నేను. ఇంకెందుకో అట్లా అలవాటు అయిపోయింది. కానీ ఈరోజు అయితే ఇంకా ఈ డస్ట్ ఎక్కువ వచ్చిందండి. మళ్ళీ గాలికి ఇదంతా ఎక్కడ కొట్టుకుపోతుందో అనేసి ఇంకా టేకర్ తీసుకొచ్చి మొత్తం ఎత్తి అయితే బయట వేశాను. ఇంకా మా పాపేమో నేను పొద్దున ఊడ్చాక కూడా ఇది కనిపిస్తుందండి. దాన్ని చూసి భయపడి మమ్మీ ఇక్కడ అంత ఏంటి అనేసి భయపడుతుందండి. అది గాలికి కొట్టుకొని వస్తుంది, చిన్న చిన్నగా ఉంటుంది కదండి దాని డస్ట్. సో అదైతే ఇంక ఇక్కడైతే ఇల్లు మొత్తం ఊడ్చేసానండి. ఊడ్చైతే బిల్డింగ్ పైకి వెళ్ళాను.
హాయ్ అండి, ఇప్పుడే బిల్డింగ్ పైకి అయితే వచ్చాను. సో ఈవినింగ్ పనులు అయితే అయిపోయాయండి. బోల్ తోమాను, ఇల్లు ఊడ్చాను, బాబు అయితే పడుకున్నాడు. సో ఇంకా బాబు ఇప్పుడే లేచేలా లేడు. కింద బాబుని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి పైకి వచ్చానండి. బట్టలన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ తీసి ఇక్కడే మడత పెట్టుకొని ఇంకా కిందకైతే వెళ్తాను. స్పీడ్ స్పీడ్గా వచ్చాను పైకి, అందుకే మోసొస్తుందండి. సో ఇంకా బట్టలు అయితే మడత పెట్టుకుంటాను. మడత పెట్టుకున్నాకైతే కిందికి వెళ్తాను. మళ్ళీ కిందికి వెళ్ళి మడత పెడదామంటే ఇంకా అది అలానే పోతుంది. సో అన్నీ అయితే ఫుల్గా ఎండ అయ్యండి. ఇప్పుడు కూడా ఎండ కొడుతూనే ఉంది. అందుకనేసి ఇంకా కొంచెం స్పీడ్ స్పీడ్గా మడత పెట్టుకొని వెళ్తాను.
ఇంకా బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నానండి ఇక్కడే, ఎందుకంటే కిందికి తీసుకెళ్ళి ఇంకా మడత పెడుతుంటే మళ్ళీ బాబు ఎక్కడ లేస్తాడు అనేసి ప్రశాంతంగా ఉంటేనే పడుకుంటాడని చెప్పాను కదా ఇందాకే. సో నా పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయాయండి. మా బాబుకు ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందంటే బోళ్ళు తోమేసుకున్నాను, ఇల్లు ఊడ్చాను, ఇంక ఈ బట్టల పని కూడా కంప్లీట్ అయిపోతుంది. పాప వచ్చే వరకు అయితే కొంచెం చికెన్ పకోడీ చేసి పెడతానండి పాప కోసం అయితే. చెప్పాను కదా తనకైతే ఇష్టం అండి, బయట ఎప్పుడైనా ఒకసారి మంచూరియా అలా తీసుకొస్తే కూడా ఇష్టంగా తింటుంది. సో అంతే, ఎక్కువైతే బయటి ఫుడ్ అసలు ప్రిఫర్ చేయమండి.
సో ఇంట్లోనే చేసి పెడితే బెటర్ కదా. ఇంకా తను రాగానే ఏదో ఒకటి అప్ప అది ఇదని స్నాక్స్ అడుగుతూ ఉంటుంది. అందుకనేసి ఇంక ఈ బట్టలన్నీ ఇక్కడైతే మొత్తం మడత పెట్టుకున్నానండి. ఇంకా 2 సార్లు పైకి కిందికి దిగి అయితే బట్టలన్నీ కిందికి తీసుకెళ్ళాను. ఒకేసారి కొనుక్కోవడానికి రాలేదండి. సో అందుకనేసి 2 సార్లు దిగి కిందికి అయితే తీసుకెళ్ళి మొత్తం సెల్ఫ్లోకి అయితే సర్దేశానండి. ఈరోజు అయితే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నాను కదా. ఈరోజు వ్లాగ్ లెంత్ కూడా చాలా ఎక్కువైపోయి ఉంటుందండి. చాలా పనులు కవర్ అయిపోయాయి. ఈరోజు అయితే 3 వంటలు చేశాను. ఇంకా అంటే పొద్దున పాపకు సపరేట్గా వంట చేశాను, మళ్ళీ మా కోసం సపరేట్గా చేశాను. ఇంక ఇందాక బోళ్ళు తోమడం, ఈ బట్టలు ఒకసారి ఎండేయడానికి వచ్చాను, ఇంక ఇప్పుడేమో బట్టలు మడత పెడుతున్నాను. సో ఖచ్చితంగా వ్లాగ్ లెంత్ ఎక్కువ అయి ఉంటుందండి, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంక ఇవైతే అన్నీ మడత పెట్టుకున్నానండి. ఇంకా మడత పెట్టుకొని అయితే ఫస్ట్ కొన్ని అయితే తీసుకొని కిందికి అయితే వెళ్ళానండి. ఇంకా వెళ్ళేసరికి కూడా బాబు అయితే లేవలేదండి, మంచిగా పడుకున్నాడు. చెప్పాను కదా పెరుగన్నం తినిపించేసానండి. సో అందుకనేసి మంచిగా పడుకున్నాడండి బాబు అయితే. ఇంకా తర్వాత అయితే బట్టలన్నీ తీసుకొని కిందికి వచ్చేసానండి. ఇంకొచ్చి మా హస్బెండ్ ఏమో పాపను తీసుకురావడానికి వెళ్ళాడండి. తను వచ్చే వరకు అయితే పకోడీ చేద్దామనేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను కదా, అదైతే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ వేడయ్యేలోపు ఈ మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, దాంట్లో అయితే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఈ కోటింగ్ అంతా మంచిగా పట్టుకుంటుంది చికెన్కి అయితే. సో అందుకనేసి కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం ఒకసారి అయితే మంచిగా కలుపుకున్నాను. కలుపుకునే లోపు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇంకా హీట్ కాగానే కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించి చికెన్ పీస్లు అయితే ఇంకొకటి దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఓన్లీ కొన్ని పాప వరకే ఫ్రై చేస్తున్నానండి. మాకైతే మధ్యాహ్నం తిన్న పలావే కడుపు నిండిపోయింది. అసలు ఒకప్పుడు తిన్నంత అయితే ఇప్పుడు తినట్లేదండి. ఫస్ట్లో అయితే బాగా తినేది బిర్యానీ కానీ ఏదైనా, మా హస్బెండ్ అయినా నేనైనా. ఇప్పుడైతే చాలా తగ్గిపోయిందండి ఫుడ్ అయితే. కొంచెము మామూలుగా పొద్దున వండిన రైసే మాకైతే, నేను వండేదే చిన్న గిన్నెలో, ఆఫ్టర్నూన్ తింటున్నాం, అదే నైట్కి కూడా మిగులుతుంది, అలా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇది కూడా ఆఫ్టర్నూన్ తిన్న రైసే ఇంకా కడుపు ఫుల్గా ఉందండి. ఇంక ఇప్పుడు ఇది అయితే తినలేము, ఓన్లీ పాప కోసమే అయితే చేస్తున్నాను. టేస్ట్ చేయడానికి అయితే చెరొకటి తింటాం కావచ్చు అంతే. ఏజ్ పెరుగుతుంటే ఫుడ్ తగ్గిస్తాం కావచ్చు అండి. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా తగ్గించారు పెళ్ళైనప్పటికీ ఇప్పటికే. తనైతే మా పెళ్ళైన కొత్తలో అయితే ఫుడ్ బాగా తినేవారండి. ఇంక ఇప్పుడేమో ఏది తినమన్నా కానీ అమ్మో అది డైజెషన్ కాదు, ఇంక ఇది డైజెషన్ కాదు అనేసి ఫుడ్ అయితే ఫుల్గా కంట్రోల్ చేసుకుంటున్నాడు. కొంచెం కొంచెం తనకు నచ్చినవి అయితే తింటాడు, కానీ ఇష్టమే తినడం, కానీ తింటే మళ్ళీ ఎక్కడ డైజెషన్ కాదు అనేసి ఒక భయం ఉంటుంది కదా. సో అందుకనేసి కూడా తినరండి. నేను కూడా ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తాను, కానీ తింటే మళ్ళీ అది డైజెషన్ అవ్వదు, మళ్ళీ లేనిపోని ఫ్యాట్ అలా ఆలోచించి కూడా ఎక్కువ తినలేకపోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ చికెన్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్ టు సిమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ క్రిస్పీగా వచ్చింది, లోపల కూడా మంచిగా కుక్ అయిందండి. చికెన్ పకోడీ అయితే టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఎందుకంటే పొద్దున ఎప్పుడో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, మంచిగా ఉప్పు కారం అదంతా ఈ చికెన్ ముక్కలకైతే బాగా పట్టుకుందండి.
ఇక్కడ చూసారు కదా, మొత్తం చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ఆయిల్ ఎక్కువ ఉంటుందని ఎక్సెస్ ఆయిల్ అంతా పోవడానికైతే టిష్యూ పేపర్ పెట్టుకొని ఇంకా ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నేను చేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా పాప అయితే స్కూల్ నుండి వచ్చేసిందండి.
మమ్మీ ఐరా కోసం పకోడీ చేసింది. మమ్మీ ఐరా కోసం పకోడీ చేసింది. కిసి పెట్టు మరి మమ్మీకి. కిసి పెట్టవా? ఇగో చికెన్ పకోడీ, ఎగ్. హాయ్, ఇప్పుడే చేసిన, చల్లారినాక తిందు.
ఇవి
అది ఆయిల్ పీల్చుకుంటుందని వేసిన. ఓకేనా? ఇవి తినాలి. ఓకేనా? బాయ్ చెప్పిగా తిందామని.
బాయ్.
స్కూల్ ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
నిన్న పోయినా మమ్మీ.
పోయినావా నాని? నువ్వు ఏడ్చినావంట కదా స్కూల్లో, ఎందుకు? ఎందుకు ఏడ్చినావు? ఇవి సరే మరి ఉడకపోస్తుంది కిచెన్లో, మామ అక్కడికి వెళ్ళి కూర్చొని తిందాం. ఓకేనా? తిన్నాక స్నానం చేసుకుందాం. ఓకేనా? ఓకేనా? ఓకే అన్. ఏమైంది? సరే
బాయ్.
కిసి, ఫ్లయింగ్ కిసి మరి.
ఇంకా మా పాప వచ్చి తింటుంటే మా బాబు అయితే ఇంకా నెమ్మదిగా లేస్తున్నాడని నిద్రలోనే నన్ను చూసి నవ్వుతున్నాడు. ఇంకా అది వీడియో తీద్దామనేసరికి అయితే మామూలుగా లేచేసాడండి. పిల్లలు ఇంకా తెలిసిపోతుందేమో వాళ్ళకైతే మనం వీడియో తీస్తున్నాం అనేసి. ఇంక ఇక్కడ అయితే అవి తిన్నాకైతే పిల్లలకు స్నానాలు చేయించేసానండి. ఇంకా నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయాక పిల్లలిద్దరు అయితే పడుకున్నారు. వాళ్ళు పడుకున్నాకైతే నేను కిచెన్లోకి వచ్చేసానండి. వచ్చి ఇంకా నా పని స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇక్కడైతే స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే పాలు చాలా ఉన్నాయండి. ఇంకా తోడు పెట్టుకుందాం అనేసి అయితే ఒక గిన్నెలో ఉన్న పాలు అయితే కొంచెం వేడి చేసి ఇంకా మళ్ళీ ఇంకో గిన్నెలోకి వేసుకొని అయితే తోడు పెట్టుకుంటున్నానండి. పెరుగు అయితే మా బాబు మంచిగా తింటున్నాడు. ఇప్పుడైతే వెదర్ కూడా ఏమంత కూల్గా లేదు కదండి, ఎండలే కొడుతున్నాయి కదా. సో పెరుగు పెడదామనేసి అయితే ఇంకా తోడు పెట్టానండి పెరుగు అయితే. తర్వాత అయితే ఇంకా ఇడ్లీ పిండి ఇడ్లీకి నానబెట్టాను పప్పు అయితే. అది సాయంత్రం టైంలో గ్రైండింగ్ చేసుకోవాలి కానీ మర్చిపోయానండి. అంటే మర్చిపోవడం అంటే పిల్లలతోటే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అది గ్రైండ్ చేయడానికి అయితే టైమే లేదు. ఇప్పుడు గ్రైండర్లో వేస్తే చాలా టైం పడుతుందండి. సో అందుకనేసి మిక్సీలోకి వేసుకుందాం అనేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఉప్మా రవ్వ తీసుకొచ్చానండి. చూసాను అది ఉప్మా రవ్వ తీసి మళ్ళీ పక్కన పెట్టేసి వెళ్ళి ఇడ్లీ రవ్వ తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అయితే రవ్వ నానబెట్టుకున్నాను. ఇంకా వాటర్ పోసి పక్కన పెట్టేసి తర్వాత అయితే ఇక్కడ పప్పు ఉంటుంది కదా, అదైతే మిక్సర్ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఒకప్పుడు అయితే అసలు నాకు ఇడ్లీ రవ్వకి ఉప్మా రవ్వకి తేడా తెలిసేదే కాదండి. చూస్తూ చూస్తూ ఉంటే అర్థమైపోయింది. ఉప్మా రవ్వ అయితే కొంచెం లావుగా ఉంటుంది, ఇడ్లీ రవ్వ అయితే కొంచెం సన్నగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. ఆ చేంజ్ కనిపెట్టడానికైతే నాకు చాలా సంవత్సరాలే పట్టిందండి. ఇంకా మీకు ఎప్పుడు తెలుసో ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వకి తేడా కామెంట్ చేయండి. పెళ్ళైన కొత్తలో అయితే అస్సలు తెలిసేది కాదండి నాకైతే. మెయిన్గా దాని మీద మనం తీసుకొచ్చుకున్నప్పుడు రాసి ఉంటుంది కదా ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వ అని, అదే స్టిక్కర్ను తీసి డబ్బాకైతే అతుకు పెట్టేసి ఇంకా ఉప్మా రవ్వ దాంట్లో ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ డబ్బాలో ఇడ్లీ రవ్వ అయితే వేసుకునేదాన్ని అండి. ఇంకా ఆ స్టిక్కర్ చూసుకునే వాడుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే అర్థమైపోయిందండి. ఇక్కడైతే మొత్తం పిండి అయితే మెత్తగా మిక్సీకి వేసుకున్నాను. ఇంకా దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందాక నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, రవ్వ అయితే ఇందులో వేసుకొని ఇంకా బాగా కలుపుకున్నానండి. కలుపుకొని అయితే ఇంకా మూత పెట్టుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే బోళ్ళు చూసారు కదండి ఎన్ని ఉన్నాయో, ఆ బోళ్ళన్నీ తోముకొని అయితే ఇంకా బోళ్ళ చిక్కులో వేసుకున్నానండి. వేసుకొని ఇంకా హాల్లోకి వచ్చి సోఫా ఇదంతా క్లీన్ చేసి బొమ్మలు అయితే ఎక్కడొక్కడ సర్దేసి వెళ్ళి అయితే ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.